నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కి స్వాగతం. మంగళగిరి అనగానే మనకి గుర్తొచ్చేది రెండు మంగళగిరులు అండి. పాత మంగళగిరి, కొత్త మంగళగిరి. ఈ రెండు కలిపితేనే మంగ పూర్తి మంగళగిరి. పాత మంగళగిరి అనగానే మనకి టక్కున గుర్తొచ్చే ప్రముఖులు ఎవరంటే తమ్మిశెట్టి రామకృష్ణ గారు. వీరు జనసంఘ్లోను తర్వాత బీజేపీలోను క్రియాశీలక పాత్ర పోషించారు. జాతీయ స్థాయి కౌన్సిల్ మెంబర్ గాను పనిచేశారు. వాజ్పేయి లాంటి అగ్రనేతలను మంగళగిరి తీసుకొచ్చిన ఘన చరిత్ర తమ్మిశెట్టి వారికి ఉంది. వారు గతించి రెండు దశాబ్దాలు అవుతున్నప్పటికీ ఇప్పటికీ తమ్మిశెట్టి రామకృష్ణ గారు అంటే ఎంతో పాత జ్ఞాపకాల్లోకి వెళ్తుంటారు రాజకీయ నాయకులు. అలా తమ్మిశెట్టి రామకృష్ణ గారి రాజకీయ వారసత్వంగా తమ్మిశెట్టి జానకిదేవి గారు కొడుకు పుచ్చుకున్నారు. వీరు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఘన విజయం సాధించడంలో తమ్మిశెట్టి జానకి గారు కూడా ముఖ్య పాత్ర ఉంది. ఆ విశేషాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం గారు, పాత మంగళగిరి అనగానే తమ్మిశెట్టి రామకృష్ణ గారు గుర్తొస్తారు. మీరు కనిపించినప్పుడు, అంటే ఈ ఇప్పుడున్న నాయకులు, ముఖ్య నాయకులు కనపడినప్పుడు, కలిసినప్పుడు కానీ రామకృష్ణ గారి ప్రస్తావన తెస్తుంటారండి?
అందరూ కూడా ముందు రామకృష్ణ గారిని తలుచుకున్న తర్వాతే నన్ను నా గురించి మాట్లాడతారండి. రామకృష్ణ గారు అంటే మాకు చాలా ఆప్యాయ ఆప్యాయత ఉంటదండి. ఆయన మాకు ఎంతో మంగళగిరిలో ఇప్పటికీ మంగళగిరి కాటన్ శారీస్ ఉన్నాయి, మంగళగిరి ఇంత ఫేమస్ అయిందంటే ఆయన తెచ్చిన Nizam border zari border saris, dress materials export చేయడం మూలాన మేము ఈ స్థాయిలో ఉన్నామని చెప్పి చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన గుర్తు తెచ్చుకొని ఆయన ఎంతో మా అందరికీ మంగళగిరి అంటేనే మంగళగిరి శారీస్ ఫ్యాబ్రిక్స్ కి ఒక ప్రత్యేకత గుర్తింపు రావడానికి కారణ కారకులండి అని చెప్పి చెబుతుంటారండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఆయన చూసి ఆయన ద్వారా నాకు ఇంత గౌరవం వచ్చింది, అది మాత్రం వాస్తవం.
అంటే జనరల్గా పాత మంగళగిరి అనగానే జనసంఘ్, బీజేపీ మూలాలు గట్టిగా ఉంటాయండి. నాకు ఎందుకు గుర్తంటే అండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున ప్రముఖ సినీ నటి జమున గారు పోటీ చేశారండి.
జమున గారు పోటీ చేశారు.
మేము అప్పుడు డిగ్రీ పూర్తి చేస్తున్నామండి. సరదాగా అంటే మా పెదనాన్న వాళ్ళు కాంగ్రెస్లో ఉండేవాళ్ళండి. అప్పుడే డిగ్రీ పూర్తి చేస్తున్నాను. సరదాగా నేను కూడా మా వార్డు తరఫున పోలింగ్ ఏజెంట్గా చేశానండి. చేశాను. తర్వాత జమున గారు అంటే ప్రముఖ నటి, గెలుస్తారని అప్పట్లో అనుకున్నారు. తీరా చూస్తే ఓటమి పాలయ్యారండి. ఈ క్రమంలో మా చిన్నక్క గారు పాత మంగళగిరి అండి, మా బావగారు రామస్వామి గారు, అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. వాళ్ళు వచ్చి ఓటేశారు. మాటల సందర్భంలో ఇలా జమున గారు ఓడిపోయారు, అక్క నువ్వు ఎవరు ఓటేసావు అని అడిగితే నవ్వి ఊరుకున్నారండి. అప్పుడు దాన్ని బట్టి నాకు అర్థమైంది, పాత మంగళగిరి వాళ్ళు అంటే ఒక కమిట్మెంట్, అలా ఒక మాట ఇచ్చారు అంటే దానికి కట్టుబడి ఉంటారనేది నాకు అర్థమైందండి. ఇక్కడ కాకతాళీయము యాదృచ్ఛికము మీ మామగారు తమ్మిశెట్టి రామకృష్ణ గారు ఎమ్మెల్యేగా రెండు పర్యాయాలు పోటీ చేసినట్టు తెలుస్తుంది. అలాగే మీరు కూడా రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అసలు మీకు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఎలా వచ్చిందండి?
మామూలుగా మేము కూడా మా నాన్నగారు కూడా రాజకీయంగా మా చీరల్లో ఒక ఎంపీపీగా పోటీ చేశారండి. ఫస్ట్ కౌన్ వార్డు మెంబర్గా, తర్వాత సర్పంచ్గా చేశారు, తర్వాత ఎంపీపీగా చేశారు. ఆ కుటుంబ నేపథ్యంలోనే రాజకీయంగా కూడా నేను ఇక్కడ మా మామయ్య గారి ఇంటికి వచ్చినప్పుడు కూడా మామగారు అత్తింటి గారి తరపు కూడా రాజకీయ పరంగా అయిపోయింది. ఫస్ట్ మా బావగారు కౌన్సిలర్గా పోటీ చేశారు, ఆ కమలాకర్ గారు పోటీ చేసిన తర్వాత ఆ నెక్స్ట్ టైం రెండు వేల నాలుగులో ఆయనకని మామూలుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ దీంట్లో అలయన్స్ లో బీజేపీకి అలాట్ చేశారు మంగళగిరికి.
ఏ పేరండి? కమలాకర్, బీజేపీ మంగళగిరి సీటు.
మహిళలకు ఇవ్వాలనే ఆలోచన మన చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది రెండు వేల నాలుగులోనే.
అప్పుడు రెండు వేల నాలుగు ఎన్నికలు.
ఆ మహిళా రిజర్వేషన్ దాంట్లో ఇంకా మాకిస్తే బాగుంటదని చెప్పేసి అని ఇచ్చారన్నమాట
అచ్చా, అంటే భారతీయ జనతా పార్టీ తరఫున చేనేత కోటాకి ఇవ్వాలని నిర్ణయించి అది కూడా మహిళలకు ఇవ్వాలని
బీజేపీ. అవునండి, మహిళలకు ఇవ్వాలని చెప్పి అనుకునే నేపథ్యంలోనే నాకు వచ్చింది అనమాట మా పేరు ప్రస్తుతం
మీ పేరు ప్రస్తావన మీ పేరు ప్రస్తావన వచ్చిన సందర్భంలో నేను ఆ టైంలో ఆంధ్రజ్యోతిలో వర్క్ చేస్తున్నానండి. మన మంగళగిరి విలేకరి ముందుగా అంటే మిగతా పత్రికల కన్నా ముందుగానే మీకు బీజేపీ టీడీపీ బీజేపీ అలయన్స్లో మీకు టికెట్ కన్ఫర్మ్ అయినట్లుగా వార్త రాసి పంపారండి.
కనిపించింది.
మేము దాన్ని ప్రముఖంగా ప్రచురించాం. తెల్లారి కూడా అప్పటికి ఇంకా అఫీషియల్గా రాలేదండి.
అవును
కొంతమంది కమ్యూనిస్ట్ నాయకులు వాళ్ళు కూడా కొంచెం విమర్శించారు, ఎందుకు అంత తొందర కన్ఫర్మ్ అయిన తర్వాత రాయొచ్చు. నాకు ఎలా గుర్తుందంటే ఆ రోజు మీరు ఎన్నికైన సందర్భంలో జానకి కలగనలేదు కమలం వరిస్తుందని ఒక శీర్షిక పెట్టారండి.
అవునవును
అది అంతగా కరెక్ట్ అవుతుందని నేను అనుకోలేదండి. మాకు ఇక్కడ రీజనల్ ఆఫీస్ ఉండేదండి. అక్కడ ఆపరేటర్గా మన రవికిరణ్ అండి, దామన్ రవికిరణ్, అతను ఉన్నారు, పార్ట్ టైం చేసేవాళ్ళు. నేను వీక్లీ ఆఫ్లో సరదాగా ఇక్కడ ఆఫీస్కి వెళ్ళే క్రమంలో మాటల్లో ఈ హెడ్డింగ్ ప్రస్తావన వచ్చి చాలా బాగుందండి అసలు అని చాలా సంతోషపడ్డాడు ఆయన. అలా అంటే మాకేంటంటే ప్రొఫెషన్ పరంగా ఏదైనా ఒక శీర్షిక బాగా పెట్టాము అనే సంతృప్తి ఆ వాళ్ళ నుంచి వచ్చే రెస్పాన్స్ అనమాట అండి.
అవును
అది ఇప్పటికి కూడా రవికిరణ్ ఎప్పుడు కనపడినా మాటల సందర్భంలో ప్రస్తావన చేస్తుంటాయండి. అంటే మీకు అది తెలియకపోవచ్చు, అలా జరిగిందండి.
అవునండి, తెలియదు
అయితే బ్యాడ్ లక్ రెండు వేల నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. గుంటూరు జిల్లాలో ఒక్క పొన్నూరు నియోజకవర్గమే ధూళిపాళ నరేంద్ర గారు గెలిచారండి.
గెలిచారు.
మిగతా అప్పుడు నియోజకవర్గాలు పంతొమ్మిది ఉండేయండి, పద్దెనిమిది ఓడిపోయారు ఓడిపోయారండి.
అప్పుడు బాగా యాంటీ గవర్నమెంట్ అండి.
అదే అదే అండి
ఆ యాంటీ గవర్నమెంట్ మీద అది కాక కమలం అంటే అందరికి ఎస్టీ మైనార్టీస్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి అక్కడ, కానీ కేవలం మాత్రం యాంటీ గవర్నమెంట్.
అదే అండి ఇక్కడ ఆ ఎన్నికల ఫలితాలు చూసి మీరు ఎలా ఫీల్ అయ్యారండి అప్పట్లో?
అప్పట్లో బీజేపీకి అంత రావడం అంటే బీజేపీ చూసేయలేదండి ప్రజలు కూడాను. కేవలం మా మామయ్య గారిని చూసి ఆ మామయ్య గారు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు అని చెప్పేసి అని తమ్మిశెట్టి జానకిదేవి అంటే అప్పుడు జనానికి తెలుసు.
సరే,
అప్పటిదాకా జానకిదేవి అనేది ఎవరికి తెలియదు.
అదే అదే
వాళ్ళ కోళ్ళగానే నాకు ఆ ప్రత్యేక గౌరవం వచ్చిందని చెప్పేసి నేను భావిస్తాను.
ఓకే అండి. మరి రెండు వేల తొమ్మిదిలో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారండి. మంగళగిరిలో చాలామంది ట్రై చేశారు ప్రజారాజ్యం తరఫున. మీకు టికెట్ ఎలా వచ్చిందండి?
అది కూడా నాకు మేము మారుతామని ఎవరికి తెలియదండి. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు జానకిదేవి గారు అయితే బాగుంటది, ఆమె మొన్న బీజేపీ తరపు నుంచి పోటీ చేసినప్పుడు అంత నేరాలో ఇది అయ్యారు, ప్రజలకు సర్వీస్ చేసే మైండ్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇస్తే బాగుంటది అని చెప్పేసి అని వాళ్ళకి పిఆర్పి వాళ్ళకి చెప్పడం మూలన వాళ్ళు వచ్చి మనల్ని అడగడం జరిగింది.
అంటే మీరేం ట్రై చేయలేదండి?
నేను అసలు ప్రయత్నం చేయలేదు, ఫస్ట్ ప్రయత్నం చేయలేదు, రెండు వేల తొమ్మిదిలోనూ ప్రయత్నం చేయలేదు.
అదే అంటే రెండు సార్లు కూడా కాకతాళీయంగా వాళ్ళే వచ్చి
రెండు సార్లు కాకతాళి వాళ్ళే వచ్చి అడగడం ఇవ్వడం. సరే నేను ఫస్ట్ వద్దన్నాను, ఎందుకంటే ఫస్ట్ టూ రెండు వేల నాలుగులో ఇదైనప్పుడు ఫైనాన్షియల్ గానే కొంచెం ప్రాబ్లం అయింది అని చెప్పేసి నా భావన.
అదే అదే
ఆ వద్దు ఇప్పటికంటే కాదమ్మా మేము చూసుకుంటాం మొత్తం మేమే పెట్టుకుంటాం అని వచ్చారు ఫస్ట్.
అంటే రెండోసారి కూడా మీకు అంటే విజయం దరిదాపులుగా వచ్చారు, అప్పుడు ఎలా ఫీల్ అయ్యారండి?
ఇప్పుడు మనల్ని మనల్నిగా గౌరవించారనే భావన అయితే ఎప్పుడు ఉండేదండి నాకు. ఎందుకంటే ఒక పార్టీ అనేది పార్టీ పార్టీలకు అతీతంగా అంత ఓటింగ్ ఇచ్చారంటే మా కుటుంబాన్ని నన్ను గౌరవించేశారని చెప్పేసి అని నాకు అందుకే ప్రజలంటే చాలా ఇదనమాట. ఆ గౌరవాన్ని ఇప్పటికి కూడా పోగొట్టుకోను. వాళ్ళ కోసం ఏది చేసినా ఏదో ఒక విధంగా అయినా సర్వీస్ చేయాలనే మైండ్ తోనే ఉన్నాను అనమాట. ప్రజారాజ్యం పార్టీలో మా గెలిచిన అంటే నేరోలో ఓడిపోవడం జరిగింది. ఆ నేరోలో ఓడిపోయిన తర్వాత కూడా కంటిన్యూగా టూ ఇయర్స్ వరకు ప్రజారాజ్యం పార్టీ ఉందండి. తర్వాత వాళ్ళకి అత్యధిక మెజార్టీలు లేకపోవడం వలన కాంగ్రెస్ లో కలపడం జరిగింది. అప్పుడు నాకు కాంగ్రెస్ అంటే ఫస్ట్ నుంచి కూడా మా ఫ్యామిలీ కాంగ్రెస్ వ్యతిరేక పార్టీలోనే ఉన్నాము. అందుకోసం అని చెప్పేసి కాంగ్రెస్ లోకి వెళ్ళడం నాకు ఇష్టం లేక కొన్ని రోజులు మాత్రం స్తబ్దుగా ఉన్నాను. తర్వాత రెండు వేల పద్నాలుగులో సాయి ప్రసాద్ గారు, బాలాజీ గుప్తా గారు వచ్చి మమ్మల్ని పార్టిసిపేట్ చేయండి సార్, మీరు పోటీ చేయండి అని అడగడం జరిగింది. కానీ ఆ సందర్భంలో కేవలం రాజకీయాలంటే మనకు తెలియదు కాదు, ఫైనాన్షియల్ గా అప్పటికే ప్రాబ్లమ్స్ లో ఉన్నామని చెప్పేసి నేను రాలేనండి అన్నాను. కానీ అప్లికేషన్ అయితే పంపించారు. చంద్రబాబు నాయుడు గారు మనల్ని పోటీ చేయమని చెప్పేసి అని చెప్పి రమ్మని చెప్పి సందర్భంలో నేను వెళ్ళలేకపోయాను ఆ రోజున. ఆ రోజు వెళ్ళలేకని కొంచెం సాయి ప్రసాద్ గారికి కొంచెం బాధ అనిపించింది. నేను పిలిచినా కూడా రాలేదు, మేము చూసుకుంటామన్నా కూడా రాలేదన్న సందర్భంలో ఆయన బాధ అనిపించింది. అప్పటి నుంచి కొంచెం నేను తర్వాత ఆయన పిలిచినా కూడా వెళ్ళలేదనే భావన నాకు అనిపించి తర్వాత వెళ్ళాను అనమాట. మనం అవకాశం ఉందేమో అని చెప్పేసి అని వెళ్ళిన తర్వాత అప్పటికి చిరంజీవి గారికి ఇవ్వడం జరిగింది.
తర్వాత మీరు తెలుగుదేశం పార్టీలో చురుకైన పాత్ర ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారండి?
రెండు వేల పంతొమ్మిది నుంచి అండి లోకేష్ గారు గమనించి టీడీపీ పార్టీకి కొంచెం మీ అవసరం కూడా ఉందమ్మా, నేను టూ టైమ్స్ పోటీ చేశారు, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే మీకు అంత మీద ఓటింగ్ కూడా వచ్చింది, నా ద్వారా చేయొద్దు, మన ఇద్దరం కలిసి చేద్దామనే సందర్భంలో నన్ను అడగడం జరిగింది.
అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే జాయిన్ అయ్యారండి మీరు?
ఎన్నికలప్పుడు అండి, ఎన్నికలప్పుడు మీరు పోటీ చేస్తున్నారు కాబట్టి మాకు సపోర్ట్ చేస్తే బాగుంటది అన్నారు. సరే అని చెప్పి సపోర్ట్ చేయడం జరిగింది.
అంటే ఆ ఎన్నికల్లో మీరు చురుగ్గా ప్రచారం నిర్వహించారండి,
ఆ బాగా చేసామండి. పాత మంగళంలో అప్పటికే బీజేపీ వార్డులు అన్నా అన్నా కూడా టీడీపీ పార్టీకి అనుకూలంగా వచ్చేలాగా ప్రయత్నం చేసాం.
ఓటింగ్ పడేలా చేశారు. ఇక తర్వాత నుంచి ఇక యాక్టివ్గా ఉన్నారండి.
ఇంకా అప్పటి నుంచి యాక్టివ్గా.
మీకు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా అవకాశం ఎలా వచ్చిందండి?
అది కూడా మామూలుగా చిరంజీవి గారు పార్టీ మారడం మూలన ఆ పోస్ట్ ఖాళీగా ఉంది. టూ టైమ్స్ పోటీ చేసినందు మూలన నన్ను ఎన్నిక చేయడం జరిగింది.
అయితే రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉంటూనే మంగళగిరి నియోజకవర్గంలో అంటే ప్రత్యేకించి తెలుగు మహిళలు బాగా యాక్టివ్గా పనిచేశారండి. అనేక సంక్షేమ పథకాలు అమల్లో కూడా సమర్థవంతంగా తెలుగు మహిళలు బాగా పనిచేశారని అందరూ చెప్తుండగా విన్నానండి. మీరు రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉంటూ మంగళగిరి నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమాల్లో ఎలా పాలు పంచుకున్నారండి?
రాష్ట్ర అధికార ప్రతినిధిగా అంటే కేవలం లోకేష్ గారికి ఎక్కువ సపోర్ట్ గా చేయాలనే ఉద్దేశంతోనే లోకేష్ గారు ఏ ప్రోగ్రామ్స్ సంక్షేమ పథకాలు ఇరవై తొమ్మిది ఇచ్చేవాళ్ళండి. ఆ ఇరవై తొమ్మిది ఇచ్చే దాని సందర్భంలో ప్రతిదానికి మనం అటెండ్ అయ్యి జనం మమేకమయ్యే ఉన్నాం. దాదాపు ఎవరికి ఏది అవసరమైనా నా ద్వారా కూడా సేవలు అందించడానికి అవకాశం కలిగింది.
ఇప్పుడు ప్రధానంగా స్త్రీ శక్తి పథకం పెట్టి నియోజకవర్గంలో మహిళల స్వయం ఉపాధికి మంచి సొంత నిధులతో నిర్వహించారండి. ఆ పథకం లో మీ పాత్ర కూడా ఉంది అమల్లో. ఇదంతా ఎలా చేసేవాళ్ళండి?
మామూలుగా అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళండి ప్రతి ఒక్కళ్ళు. ఆ మహిళలకి ముందుగా చెప్పామన్నమాట. ఫస్ట్ అయితే కొంచెం అంత నేర్చు నేర్పుతారా లేదా అనే ఉద్దేశంతో అందరు రాలేదు ఫస్ట్. తర్వాత మాత్రం రెండు వేలు మూడు వేలు అప్లికేషన్లు ఉన్నాయి. అప్పుడు లైన్ గా ఫస్ట్ అప్లికేషన్ ప్రయారిటీ ప్రకారం ఇవ్వడం జరిగింది. టూ మంత్స్ నేర్పించిన తర్వాత మహిళలకి మిషన్ ఇచ్చి సర్టిఫికెట్ ఇచ్చేయడం జరిగింది. అందులో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా నేర్చుకొని ఒక విద్య నేర్చుకొని మళ్ళా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి అవకాశం కల్పించిన లోకేష్ గారు అయితే దానికి మేము కూడా ఏదో ఉడత ఉడత భక్తి సహాయం అంటారు కదా సార్, ఆ ఏర్పాట్లు ఇవ్వడానికి మేము కారకులైనందుకు మాకు చాలా సంతోషంగా కూడా ఉందన్నమాట. అప్పుడు
జానకి గారు, మీరు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ప్రత్యేకించి మీరు చేనేత వర్గాలకు ప్రాతినిధ్యంగా ఉన్నారు. ఇక్కడ మంగళగిరిలో చేనేతల్లో తెలుగుదేశం పార్టీ పట్ల మంచి ఆదరణ కనపడే కనపడింది ఎన్నికల్లో ఓటింగ్ రూపంలో. ఇది ఎలా సాధ్యమైందండి?
చేనేతలకి ఇప్పుడు జిఎస్టి కానీ ఇప్పుడు సంక్షోభం ఏర్పడింది అనే దానికి మళ్ళీ ఒక కారణం అయిందండి. జిఎస్టి వలన కొంచెం సేల్స్ తగ్గినాయి. ఆ జిఎస్టి తీసేయాలని చెప్పి ఒక ఉద్దేశంతో మేము లోకేష్ గారిని అడగడం కూడా జరిగింది. లోకేష్ గారు జిఎస్టి కంపల్సరీ తీస్తానమ్మా, సెంట్రల్ గవర్నమెంట్ని అడుగుతాను, వాళ్ళు తీగిపోతే జిఎస్టి రీఎంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి నేను చేస్తానని చెప్పి మాకు ఒక ధైర్యాన్ని ఇచ్చారు. ఆ ధైర్యాన్ని ఇచ్చడంలో ప్రతి ఒక్కరికి మేము అది చెప్పడం జరిగింది. అందుమూలన మనకి చేనేతల వాళ్ళు లోకేష్ గారిని నమ్మడం జరిగింది. ఆ నమ్మకం మీదే ఇంత మెజార్టీ ఇచ్చారనేది కూడా వాస్తవం. ఎందుకంటే ఏదైనా చేయగల సమర్థుడు లోకేష్ గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అర్థమైంది. గవర్నమెంట్ లో లేకపోయినా ఆయన ఇరవై తొమ్మిది సంక్షేమ పథకాలు ఇచ్చారంటే ఆయన సొంత నిధులతో దానికి ఎంతో నమ్మకం ఏర్పడడానికి ఒక కారణమైందనమాట. అప్పుడు ఈ విధంగా అయితే జిఎస్టి తీసేస్తారు, ఇప్పటి వరకు ఉన్న పర్చేసెస్ పెంచుతారు, సేల్స్ పెరగడానికి కారణకులు కూడా లోకేష్ గారు అవుతారనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కళ్ళు నమ్మి లోకేష్ గారికి ఓటేయడం జరిగింది.
అలానే చేనేతల సంక్షేమం కోసం చేనేత కార్మికులకు ఆధునిక రాట్నాలు ఇవ్వటం అయితేనేమి, ఆటోనగర్లో వ్యవసాయాలు ఏర్పాటు చేసి చేనేత ఉత్పత్తుల మార్కెటింగ్ కూడా అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లేలాగా ప్రణాళిక రూపొందించారు. అలాగే కార్యాచరణలో కూడా ఉందండి. ఇది ఎలా చూస్తారండి మీరు?
మామూలుగా అండి చేనేతకి ఇప్పుడు మా ఎంటిచ్చే పరిస్థితి కూడా లేదు. అలాంటి పరిస్థితులు ఆయన ట్రైనింగ్ ఇప్పించి, అంటే పవర్లూమ్ కాకుండా మిషన్లు ఉంటాయి కదా, సెన్సార్ అవన్నీ చెప్పేసి మిషన్లు కూడా ఆధునికంగా తయారు చేసి ఆ లూమ్స్ తయారు పెట్టారనమాట. దాంట్లో ట్రైనింగ్ ఇస్తారు. ఆ ట్రైనింగ్ టూ మంత్స్ ఇస్తారు. ఆ టూ మంత్స్ కూడా వాళ్ళకి మామూలుగా నే నేర్చుకునే నేర్చుకునే విధానంతో స్టైఫండ్ ఇస్తారు. ఆ స్టైఫండ్ వలన వాళ్ళు ఇప్పుడు నాలుగు మగ్గాలు నాలుగు పచ్చాలు నేస్తే వాళ్ళు ఆధునికరణ మిషన్ ద్వారా ఇంకొక పచ్చం ఎక్కువ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏంటంటే వీళ్ళకి ఇన్కమ్ సోర్స్ ఎక్కువ ఉంటుంది. నెలకి వచ్చేసి ముప్పై వేలు నలభై వేలు సంపాదించుకునే కెపాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. అప్పుడు వాళ్ళు నేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఆ వీవర్స్ ట్వంటీ మగ్గాలు ఉన్నాయండి, లూమ్స్ ఉన్నాయి. ఆ ట్వంటీ కూడాను ప్రతి ఒక్కళ్ళకి టూ మంత్స్ టూ మంత్స్ నేర్పించి వాళ్ళు ఇంటి దగ్గర నేర్చుకునే విధంగా తయారు చేస్తారనమాట. ఆ నేపథ్యంలో ఇన్కమ్ సోర్స్ పెరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అదే విధంగా ఆ శారీస్ ని కొనుగోలు చేసిన తర్వాత వీళ్ళు పర్చేసింగ్ సేల్స్ చేసి సేల్స్ కూడా కొంచెం ఎక్కువ అమౌంట్ తో ఒక కంపెనీతో టాటా తయారు అని చెప్పేసి కంపెనీతో టైఅప్ అయ్యి చేయడం జరుగుతుంది. కాబట్టి సేల్స్ కూడా ఇబ్బంది ఉండదు అనమాట. సేల్స్ కూడా వాళ్ళే చేస్తారు కాబట్టి ప్రొడక్ట్ ప్రొడక్షన్ మొత్తం వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
ఓకే అండి. పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల ఎనభై దశకంలో చేనేత పరిశ్రమలో తీవ్ర సంక్షోభం నెలకొందండి, మీకు గుర్తుండే ఉంటుంది. ఆ సందర్భంలో వ్యూవర్స్ సర్వీస్ సెంటర్లో పనిచేసిన జంజనం కుటుంబరెడ్డి గారు నిజాం బోర్డర్ అనే రూపకల్పన చేసి మీ మావయ్య గారు తమ్మిశెట్టి రామకృష్ణ గారితో కలిపి చేనేతకు పూర్వవైభవం తెచ్చే ప్రయత్నాలు చేశారండి. అవేమన్నా మీకు గుర్తున్నాయండి?
నేను అప్పటికి మా మ్యారేజ్ అయితే అవ్వలేదండి అప్పటికి, కానీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకి ఇంటికి వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళు చెప్పారు, మా మామయ్య గారు నిజాం జరీ బోర్డర్ అనేది చింతకింది రాధాకృష్ణ గారి దగ్గర శాంపిల్స్ తయారు చేపించి ప్యారిస్ లో జపాన్ వాళ్ళకి ఆ మెటీరియల్ పంపించడం జరిగింది. అప్పుడు అది జరిగినప్పుడు వీళ్ళకి ఈ సంక్షోభంలో పెద్ద పెద్ద మొద్దు అంటే పెద్ద బోర్డర్ శారీస్ తినేసేవాళ్ళు, అలాంటి తీసుకునే పరిస్థితులు లేరు.
అవును,
దాన్ని కొంచెం క్రియేటివిటీగా డ్రెస్ మెటీరియల్స్ రూపంలో అందించడం జరిగింది. ఆ డ్రెస్ మెటీరియల్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా అనుకూలంగా, ఇప్పుడు ఫారినర్స్ ఉన్నారు, ఫారినర్స్ పంజాబ్ డ్రెస్సులు అలా వేస్తారు. ఆ డ్రెస్సుల రూపంలో వెళ్ళేటప్పటికి మనకి పర్చేజెస్ పెరిగినాయి అనమాట. ప్రతి ఒక్కళ్ళు వినియోగ ప్రొడక్షన్ వచ్చింది, ఆ ప్రొడక్షన్ ని వీళ్ళు అమ్మడం జరిగిందండి. మంగళగిరి మొత్తంలో తమ్మిశెట్టి రామకృష్ణ గారు ఫస్ట్ చేనేత పరిశ్రమని అభివృద్ధి చేశారనే దానికి ఆ నిజాం గారి బోర్డర్ ఒక్కటి బాగా ఫేమస్ అయింది.
అది కంపెనీ పేరు ఏంటండి? మీరు
ఫస్ట్ అయితే మూన్ ఫ్లవర్ అండి, పార్ట్నర్స్ తో రెడ్డి గారు పెట్టినప్పుడు. తర్వాత మేము సొంతగా మామయ్య గారు ఒక్కళ్ళే ఓన్ గా పెట్టుకున్నారు new sun flower.
New sunflower. అది ఎప్పటి వరకు కంటిన్యూ చేశారండి వ్యాపారాన్ని? చేనేత
చేనేతది ఇప్పటికీ కంటిన్యూ ఉందండి మామయ్య గారి పేరున.
కంటిన్యూ
ఆ అది కంటిన్యూ ఇప్పుడు ఆన్లైన్ లో చేస్తున్నాం ప్రస్తుతానికి.
ఆన్లైన్ ఎలా ఉందండి రెస్పాన్స్?
మా రెస్పాన్స్ బాగుంది.
మీరు చూస్తున్నారండి అది బాధ్యతలు?
మా పెద్ద బాబు చూసుకుంటారు.
పెద్ద బాబు చూస్తున్నారు. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పుకోవాలంటే మన డిగ్రీ కాలేజీ కూరగాయల మార్కెట్ సెంటర్కి వెళ్తే అక్కడ తమ్మిశెట్టి రామకృష్ణ గారి విగ్రహం ఉండేదండి. అక్కడికి వెళ్ళగానే తమ్మిశెట్టి రామకృష్ణ గారు, అలాగే నందమూరి తారక రామారావు గారు, అలాగే ముసలి శ్రీరామ్ గారు, ఈ ముగ్గురు విగ్రహాలు ఉండేవండి. అక్కడికి వెళ్ళి కూరగాయలు కొనుగోలు చేసేందుకు వెళ్ళేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడికి రాగానే ఈ విగ్రహాలు అనుకోకుండానే చూడటం జరుగుతుంది. అలాంటిది కూరగాయల మార్కెట్ ఆధునీకరణ పేరుతో అక్కడ ఇంచి విగ్రహాలు తొలగించి డిగ్రీ కాలేజీలో పెట్టారండి. ఆ విగ్రహాలకి ఇప్పుడు ఏమన్నా విముక్తి కలుగుతుందంటారా?
లోకేష్ గారు అయితే ఇలా జరిగిందండి అని చెప్పడం జరిగిందండి. చెప్తే అమ్మ నేను రాగానే మామయ్య గారి విగ్రహం మొత్తం అంతా రీమోడల్ చేసి నేను పెడతానమ్మా అని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఆయనకి కూడా చేనేత అంటే ఒక గౌరవం ఉంది కాబట్టి చేనేతన ఫస్ట్ ఇంత ప్రాధాన్యత రావడానికి చేసిన రామకృష్ణ గారి విగ్రహం పెట్టడం ఆయన గారికి కూడా ఇష్టమైన, అది నేను చేస్తానమ్మా, నేను చూసుకుంటాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది కాబట్టి గ్యారంటీగా చేస్తారని చెప్పేసి అని నేను అనుకుంటున్నాను.
చాలా సంతోషం అండి. మీ మామగారి జనసంఘం బీజేపీలో జాతీయ స్థాయి వరకు ఎదిగారండి రామకృష్ణ గారు. ఆ విషయాలు మీ వారు కానీ మీ పెద్దలు కానీ ఎప్పుడన్నా మీతో పంచుకున్నారండి వారు చేసిన సర్వీస్ గురించి?
ప్రతి ఒక్కళ్ళు నరేంద్ర గారు అప్పుడు విగ్రహ ప్రతిష్టకి మాకు రోడ్డు పెట్టించుకున్నామండి, టిఆర్కే రోడ్డు అని చెప్పేసి అని పాత మంగళగిరి రోడ్డు పెట్టించాం. ఆ రోడ్డు పెట్టించిన సందర్భం నరేంద్ర గారు వచ్చారు ఆ హైదరాబాద్.
ఇది ఆలే నరేంద్ర గారు అండి, హైదరాబాద్.
ఆయన వచ్చినప్పుడు విద్యాసాగర్ గారు వీళ్ళంతా వచ్చారు. మా మ్యారేజ్ అయినప్పటికి, మ్యారేజ్ అయిన తర్వాత వచ్చినప్పుడు మీ మామయ్య గారు చాలా బాగా ఉంటారమ్మా మాతో అని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. అప్పుడు నేను నేనే సంతోషపడ్డాను, మా మామయ్య గారు సెంట్రల్ గవర్నమెంట్ లో కూడా ఎంత పేరు ఉంది అని చెప్పేసి అని చెప్పేసి.
అదే పలుకుబడి,
వాజ్పేయి మా ఇంటికి వచ్చారంటే అది అప్పట్లోనే అంటే చాలా గొప్ప అని చెప్పి సంతోషంగా ఉండేది.
అదే అదే ఇప్పుడు రాజకీయ పరంగా చూస్తే తమ్మిశెట్టి రామకృష్ణ గారికి రాజకీయ వారసురాలుగా జానకీదేవి గారిని ఊహించుకోవచ్చండి.
కంపల్సరీ, ఎందుకంటే మామయ్య గారిదే నాకు వచ్చిందని చెప్పి ఆయన టూ టైమ్స్ పోటీ చేశారు. అలానే ఎమ్మెల్యేగా టూ టైమ్స్ పోటీ చేయడానికి నాకు అవకాశం వచ్చిందంటే ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయని నేను భావిస్తాను.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అంటే జనసేన, భారతీయ జనతా పార్టీ. అంటే జనసేన అంటే ప్రజారాజ్యం, చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారు అన్నదమ్ములు అంతా కలిసిపోయారు. ఈ రకంగా చూస్తే మీకు గతంలో ఉన్న అంటే భారతీయ జనతా పార్టీతో సత్సంబంధాలు ఉన్నాయి, జనసేన ప్రజారాజ్యం వాళ్ళతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఇక స్వతహాగా మీరు తెలుగుదేశం పార్టీలో రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉన్నారు. ఈ మూడు కాంబినేషన్లో చూస్తే మీరు మరింత ఉన్నత పదవులు ఏమన్నా ఆశించే అవకాశం ఉందండి?
ఇప్పటి వరకు నేను అనుకున్నది ఏది నేను అనుకున్నాగా రాలేదండి, దానికి అదే వచ్చినాయి. ఆ అదే విధంగా ఆ నేపథ్యంలో ఏమైనా వస్తే ఆ బాధ్యత నేను నెరవేర్చడానికి మాత్రం సిద్ధంగా ఉన్నానండి. ఎందుకంటే సర్వీస్ మైండ్ నాది కూడాను, సర్వీస్ చేస్తానికి ఇష్టపడే ఇంక రాజకీయాల్లోకి వచ్చాము. రాజకీయం అంటే సర్వీస్ అని నా ఒపీనియన్. కాబట్టి మంచి ఏ పదవి ఇచ్చినా కానీ దానికి న్యాయం చేయగలనని చెప్పేసి నమ్మకం అయితే నాకు ఉంది.
ఉందండి. చాలా సంతోషం అండి. రాజకీయపరమైన అనేక విషయాలు మాతో పంచుకున్నారు. ఇక మీ కుటుంబ విషయాలు చెప్తారండి.
తొంభై ఏడులో నాకు మ్యారేజ్ అయిందండి. అప్పటి వరకు కూడా నేను మామూలుగా ఎంకామ్ చేశాను. ఎంకామ్ చేసి ప్రిలిమ్స్ రాశాను, group one.
Group one friends, okay.
ఆ లోపల మ్యారేజ్ అయిందనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత మా వారు చదివిస్తానన్నారు. అప్పటికే మాకు పెద్ద ఏంటంటే హ్యాండ్లూమ్ బిజినెస్ బాగుండేది. ఆ బాగుండే సందర్భంలో ఇంకా బిజినెస్ ఎందుకు, మా నాన్నగారు అయితే బిజినెస్ ఎందు చదువుకోవడం ఎందుకమ్మా, మీ బిజినెస్ చూసుకుంటే చాలు నువ్వు, మీకు దగ్గర అంతమంది ఇరవై మంది స్టాఫ్ ఉండేవాళ్ళు
అప్పట్లో
అప్పట్లోనే. ఇద్దరు అకౌంటెంట్లు, రెండు కార్లు, డ్రైవర్లు, మళ్ళా గుమస్తాలు, వీళ్ళంతా ఉండేవాళ్ళు. వాళ్ళని మెయింటైన్ చూసుకో చాలు, ఎక్కడికి వెళ్ళి నువ్వు జాబ్ చేసేది ఏంటన్న సందర్భంలో ఇంకా జాబ్ చదువుకోవాలనే ఉద్దేశం అయిపోయింది.
అదే
తర్వాత నాకు ఇద్దరు బాబులండి, పెద్ద బాబు, చిన్న బాబు. ఆయన ఇంటర్మీడియట్ చదివినప్పుడు బైపీసీ అనుకున్నాము, డాక్టర్ చేయాలనుకున్నాము, కానీ బీఫార్మసీతో ఆఫ్ చేశారు.
అదే అదే బీ ఫార్మసీ చేశారు. ఓకే.
తర్వాత రెండు ఆయన సిఏ, ఆయన కొంచెం మా స్ట్రగుల్స్ మూలాన ఆయన ఆపేసేసి ఓన్గా ఇది వెబ్సైట్ రన్ చేసుకుంటున్నాడు రన్ చేసుకున్నాడు.
సిఏ వెబ్సైట్. మీ వారు హరికృష్ణ గారు హ్యాండ్ ఉన్నారు.
హరికృష్ణ గారు హ్యాండ్లూమ్
మొత్తంగా అయితే రాజకీయంగా మీరు క్రియాశీలకంగా ఉన్నారు. ఏదైతే మీరు గతంలో రెండు పర్యాయాలు అనుకోకుండానే ఎమ్మెల్యేగా పోటీ చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో తమ్మిశెట్టి రామకృష్ణ గారికి కానీ వారి వారసత్వంగా జానకి గారు అయితేనేమి, మీరు భవిష్యత్తులో అనుకోకుండానే రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి పరాజయం పాలయ్యారు. అంటే ఓటమి విజయానికి నాంది అనే నానుడి ఎలాగుంది కాబట్టి ఇప్పుడు మీకు రాజకీయంగా మంచి భవిష్యత్తు ఉండాలని MANGALAGIRI TIMES తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.
MANGALAGIRI TIMES వారు కూడా సంతోషంగా ఈ ఇంటర్వ్యూ చేసినందుకు, అదేవిధంగా మమ్మల్ని పరిచయం చేసి మా మామయ్య గారిని మళ్ళా ఇంకోసారి మేము మర్చిపోయింది లేదు, కానీ ఎక్కువగా గుర్తు చేసుకోవడానికి అవకాశం కల్పించినందుకు కూడా టైమ్స్ వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
Thanks.